హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఆనియన్స్ ఒకటే ఉంది అనుకున్నప్పుడు ఆనియన్తో మంచి కర్రీ అయితే చేసుకోవచ్చండి. చూడండి, రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది ఇది. ఎలా చేయాలో చూద్దామా. ముందుగా అయితే బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వేపేసుకుందాం. చూడండి, చిటపట అనగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కాస్త అందులోకి వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి ఆనియన్స్. బాగా వేపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేపుకుందాము. ఆ ఆయిల్తోనే మనకి ఆనియన్ మొత్తం వేగిపోతుంది. చూసారా, చాలా బాగుంటుందండి recipe అయితే ఇది ఆనియన్తో. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా వేపుకుందాము. బాగా మగ్గనివ్వాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకొని పెట్టేసుకుందాం. చూసారా, బాగా వేగింది కదండి. బయట హాస్టల్స్లో ఉన్న రూమ్స్ తీసుకున్న పిల్లలకు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ recipe ని అయితే ఆనియన్తో. బ్యాచిలర్స్ ఉంటారు కదండి, బయట చదువుకునే పిల్లలు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇదిగో చూడండి, 1.5 స్పూన్ మిర్చి పౌడర్ వేసుకున్నాను, 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకున్నాను. బాగా వేపేసుకోవాలి. వేరే ఇంకేం లేదండి, గరం మసాలా పౌడర్ కావాలి అనుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు, నేనైతే చేయలేదన్నమాట. జాబ్ చేసే వాళ్ళు కూడా తొందరగా అయిపోవాలి, వంట వచ్చాక టైం అయిపోయింది, టైం సరిపోవట్లేదు అనేవాళ్ళు ఇలా చేసుకోవచ్చు. మంచి recipe అనమాట ఇది. చూస్తున్నారుగా, ఒక 5 మినిట్స్ అలా ప్లేట్ పెట్టి వదిలేద్దాం. ఇదిగో చూడండి, రెడీ అయిపోయింది మన onion recipe. Oil అంతా తేలిపోయింది కదండి, బాగా మగ్గిపోయింది ఆనియన్ అంతా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కొత్తిమీర కరివేపాకు వేసుకొని అలా కలబెట్టేసుకొని స్టవ్ కట్టేసుకున్నామంటే recipe రెడీ అయిపోతుంది.